మీకుందా? ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం ఉంటుంది. మీకే ఆనందం ఉంది? భూమి మీద మనకి కొన్ని ఆనందాలు ఉంటాయి. అందులో మంచి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి. మంచి ఆనందాలు ఉంటాయి, చెడ్డ ఆనందాలు. ఆనందాలు ఉండటం తప్పేం కాదు. ఒక్కొక్క ఆనందం. కొంతమందికి మంచి భోజనం చేయటం ఆనందంగా ఉంటుంది. ఈ రోజుల్లో మనం తీసుకుంటే మంచి భోజనం కొంతమందికి ఆనందం, మంచి డ్రెస్ వేసుకోవటం కొంతమందికి ఆనందం. ఇల్లు చిన్నదైనా సరే, ఇంట్లో ఏమి లేకపోయినా సరే ఇస్త్రీ బట్ట మాయనీరు కొంతమంది బయటకు వచ్చేటప్పుడు మంచిగా దర్జాగా గుడ్డలు వేసుకొని వస్తారు. ఏంట్రా బాబు ఏంది ఇంట్లో ఇబ్బందులుగా ఉన్నా కూడా బయటకు మాత్రం డాబ్ డూబ్గా నీట్గా తయారయ్యి మంచి ఇస్త్రీ బట్ట వేసుకొని బయటకు వచ్చి ఉంటే నాకు ఆనందం, నాకు మంచి బట్టలు వేసుకోవటం నాకు ఆనందం. ఈ లోకంలో ఎట్లా కొన్ని ఆనందాలు. కొంతమందికి ఫోటోలు దిగటం ఆనందం. ప్రతి ఒక్కరికి ఫోటోలు దిగి ఆ ఫోటోలు చూసుకోవటం ఆనందం. బా నా ఫోటో ఎంత బాగా వచ్చింది ఉంటాయి లేదా, ఉందా లేదా, నాకు కూడా ఆనందమే. మంచి ఫోటో, అబ్బా నా ఫోటో భలే వచ్చిందే, ఎంత ఆనందపడిపోతుంటానో నా ఫోటో నేను తీసుకొని. నిన్న ఫ్రాన్సిస్ అన్నని మనోడు ఒక ఫోటో తీశాడు, మిట్టు అనుకుంటా. ఇక ఆ ఫోటో తీసుకొని ఆనందపడిపోతున్నాడు ఆయన. మాకు అందరికి చూపిస్తున్నాడు, ఎంత బా అరే డబ్బున్నోడు అనుకుంటారా నిన్ను అనుకుంటున్నాడు. ఆయన ఫోటో ఆయన చూసి ఆయన ఆనందపడిపోతున్నాడు అనమాట ఆయన. నీకు కానుకలు కూడా ఎవరు, ఒక్క విశ్వాసి కూడా నీకు కానుకలు ఎవరు ఈ ఫోటో చూశారంటే నిన్ను అన్నాడు. ఎందుకని అంత దర్జాగా ధనవంతుడిలాగా ఉండవురా నువ్వు ఈ ఫోటోలని ఆయనకు ఆయన మురిసిపోతున్నాడు ఆ ఫోటో చూసుకొని. కొంతమందికి ఫోటోలు, ఈ మధ్య సెల్ ఫోన్, కొంతమందికి సెల్ ఫోన్ చూడటం ఆనందం. రీల్స్ అనేవి వచ్చినాయి, షార్ట్స్ అనేవి వచ్చినాయి, అవి చూస్తా గడిపేస్తా ఉంటారు సమయం, ఎంత ఆనందపడిపోతుంటారో. కొంతమంది అసలు మొఖ అవభావాలన్నీ మారిపోతుంటాయి అవి చూసుకుంటా, ఆ రీల్స్ చూసుకుంటుంటే వాళ్ళ అహభావాలే మారిపోతుంటాయి. ఎంత మంచిగా చూసుకుంటుంటారో, వాళ్ళకు వాళ్ళే నవ్వుకుంటుంటారు, వాళ్ళకు వాళ్ళే ఏడుతుంటారు, వాళ్ళకు వాళ్ళే సంతోషపడిపోతుంటారు. కొంతమందికి రీల్స్ చూసుకుంటూ ఆనందపడిపోయే వాళ్ళు, ఫోటోలు దిగుతా ఆనందపడిపోయే వాళ్ళు, ఇట్లా కొంతమందికి ఆటలు ఆడటం అంటే ఆనందం. ఏదైనా ఆట ఆడాలంటే మంచి ఆనందం. మన మహేష్ లాంటి వాడు, వాడికి ఆట అంటే యమా పిచ్చి. వాడు కాళ్ళు ఎరగొట్టుకుంటాడు, చేతులు ఎరగొట్టుకుంటాడు, అయినా ఆట ఆడాలంటాడు. దాన్ని ఆ ఆట ఆడటంలో వాడు ఆస్వాదిస్తుంటాడనమాట, ఆనందపడిపోతుంటాడు ఆట ఆట. ఇట్లా కొంతమందికి ఆటలు ఆడటం ఆనందం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం ఉంటుంది. సరే, ఈ లోక ఆనందాలు శాశ్వతం కాదు, మనకు తెలుసు. అందులో మంచి ఆనందాలు కానీ చెడ్డ ఆనందాలు కానీ, అసలు చెడ్డ ఆనందాలు మనం కలిగి ఉండకూడదు, మంచి ఆనందాలు కొన్ని కలిగి ఉండొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఇప్పుడు నా మట్టుకు నాకు కొన్ని ఆనందాలు ఉంటాయి. నాకుండే ఆనందం ఏంటంటే, భోజన ప్రియులుగా, బాగా భోజనం చేసేవాళ్ళుగా కానీ ఉంటే వాళ్ళకి తీసుకెళ్ళి కడుపు నిండా అన్నం పెడతామంటే ఆనందం నాకు. అది ఏంటో మరి నాకు తెలియదు. రాత్రి పాస్టమ్ కూడా అంటుంది, అంటే నీతో ఎందుకు తిరుగుతారంటే బాగా భోజనం, అది ఏంటో మరి దానివల్ల నాకు ఒరిగింది లేదు, వచ్చింది లేదు. కానీ వాళ్ళకి బాగా భోజనం చేసే వాళ్ళైతే వాళ్ళని తీసుకెళ్ళి హోటల్లో కూర్చోబెట్టి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వాళ్ళకి పెట్టి వాళ్ళు తింటా ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం నాకు భలే ఆనందం. అది ఏంటో నాకు తెలియదు. అది తింటున్నప్పుడు చాలా ఆనందపడతానండి. అందుకనే వాళ్ళకి తీసుకెళ్ళి పెడతా ఉంటా. అలాగే తీసుకెళ్ళి పెట్టి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటానన్నమాట. వాళ్ళు మాట్లాడుకుంటా, మన ఫ్రాన్సిస్ గారు లాంటి వాళ్ళు ఉండారనుకో, ఆయన దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాడండి. దేవుణ్ణి స్తుతిస్తూ ఆనందిస్తూ భోజనం చేస్తుంటాడు ఆయన. ఎంత ఆనందమో, ఎంత సంతోషమో. ఇంకా ఆయన ఆనందపడుతుంటాడు. సాయంత్రం వస్తాడు, ఇక్కడ కూర్చున్నాడు అనుకోండి, ఏదైనా మనకి ఆ భోజనాలు వస్తాయి కదా, ఈ భోజనాలు వచ్చినప్పుడు ఏదో ఒక గారో లేకపోతే ఏదైనా ఒక బజ్జ వచ్చిందనుకో, ఆయన దగ్గరికి వచ్చిందనుకో, దాన్ని తీసుకుని నానా, నన్ను నానా అంటాడు. దాదాపు అందరినీ నానా నానా అంటుంటాడు ఆయన. ఆయనకు అది ఊత పదం. నానా పొద్దున్నే అనుకున్నాను నాన్న, నేను నిద్ర లెగవగానే ఈరోజు బజ్జీలు తినాలనుకున్నా, కానీ నా దగ్గర డబ్బులు లేవు. చూసావా నాన్న, సాయంత్రానికి బజ్జీలు వచ్చేసి నేను నా చేతిలోకి. ఎంత సంతోషపడతా చెప్తుంటాడు ఆ మాట. ఆయన కళ్ళల్లోకి చూసినప్పుడు నాకు ఆనందం అయిపోతుంటుంది అనమాట. అతను పడే ఆనందాన్ని చూసి నేను ఆనందపడిపోతుంటా. చూసావా నాన్న, నా దేవుడు, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే అండి, మన చిన్న మొర్ర కూడా ఆయన అంత ఆలకిస్తాడనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆనందపడిపోతుంటాడు ఆయన, సంతోషపడిపోతుంటాడు. దేవుడు నా ప్రార్థన ఎలా ఆలకించాడో చూడు నానా అని చెప్పేసి ఆనందపడిపోతూ ఉంటాడు. ఇలా అటు అలా చూస్తున్నప్పుడు అది ఒక ఆనందం నాకు. పచ్చని చెట్లలో కూర్చోవటం అంటే ఆనందం. మంచిగా పచ్చగా మొక్కలు కనపడతా, చెట్లు కనపడతా ఉంటే ఆడ కూర్చొని వాటిల్ని చూస్తా ఆస్వాదించటం ఆనందం. ఇట్లా ఆనందాలు ఉంటాయి, మంచి ఆనందాలు ఉంటాయి, చెడ్డ ఆనందాలు ఉంటాయి. మంచి ఆనందాలు తీసుకోవాలి, చెడ్డ ఆనందాలు తీసుకోవాలి. కొంతమందికి చాడీలు చెప్పటం అంటే ఆనందం, నిందలేయటం ఆనందం, బూతులు మాట్లాడటం ఆనందం. కొంతమందికి సినిమా డైలాగులు చెప్పటం ఆనందం, సినిమా పాటలు పాడటం ఆనందం. ఏమండి, కొంతమంది సినిమా పాటలు పాడుతుంటే ఆనందంగా పాడుకుంటుంటారు. కొంతమందికి అశ్లీల దృశ్యాలు చూడటం అంటే ఆనందం. ఈ చెడ్డ ఆనందం ఇది. అశ్లీల దృశ్యాలు సెల్ ఫోన్లో కానీ టీవీల్లో కానీ కంప్యూటర్ అశ్లీలమైనటువంటి వస్తున్నాయి, వాటిని చూస్తాం. నగ్న దృశ్యాలు చూడటం కొంతమందికి ఆనందం, దౌర్భాగ్యులు. ఇలా మంచి ఆనందాలు ఉన్నాయి, చెడ్డ ఆనందాలు ఉన్నాయి. అసలు చెడ్డ ఆనందాలు మనం ఆనందించకూడదు, మంచి ఆనందాలే మనం అసలు పట్టి పట్టనట్టు ఉండాలి. వాటిని ఆనందంగా తీసుకోకూడదు. ఎందుకంటే ఏదన్నా శాశ్వతం ఉందా? అది మంచి ఆనందం కానీ చెడ్డ ఆనందం కానీ ఇది శాశ్వతం ఒకటి చెప్పండి. ఏది శాశ్వతం లేదు. ఏదైనా పోవాల్సిందే, కనుమరుగైపోవాల్సిందే. మనం ఏదైనా పోతామో తెలియదు. ఈ ఆనందాలు ఇంకేముంటాయి?
మనతో పాటు ఇవి కూడా పోతాయి. కాబట్టి మంచి ఆనందాలు కానీ చెడ్డ ఆనందాలు కానీ ఇవి శాశ్వతం కాదు. కాబట్టి ఇవి కాదు మనకు ఉండాల్సినటువంటి ఆనందాలు ఏమిటి? అసలు ఒక క్రైస్తవులంగా యేసయ్యను నమ్ముకున్నటువంటి వాళ్ళంగా మనకు అసలుకి ఏ ఆనందాలు ఉండాలి? బైబిల్లో కొన్ని ఉండయండి. ఇప్పుడు నేను ఒకటి చదివాను, ఇంకా సమయానుకూలంగా ఒక 2-3 చెప్తా. మనం ప్రాముఖ్యంగా కలిగి ఉండాల్సిన ఆనందాలు. ఈ విషయంలో మనం ఆనందం కలిగి ఉంటే మనం తప్పకుండా చాలా చాలా ఆశీర్వదించబడతామండి. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. ఈ ఆనందాలు మనం కలిగి ఉండాలి. ఈ లోకంలో ఆనందాలు కాదండి, తిండి కాదు, బట్టలు కాదు, ఇంకా ఇంకా మనం ఇతరులకు చేసేది కాదు, మనం చేసేది కాదు, ఈ ఆనందాలు కాదండి. అసలు మనం కలిగి ఉండాల్సినటువంటి ఆనందాలు చెప్తా. ఒక ఆనందం ఏందో తెలుసా? మొట్టమొదట జల్దరు వృక్షములో, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో నా ప్రియుడు అలా ఉన్నాడు, ఆయన నీడను కూర్చున్న అది ఆనందం. దేవునికి స్తోత్రం. మనం ఎక్కడ కూర్చున్నాం? ఎవరి నీడలో ఉండాం ఇప్పుడు? యేసయ్య నీడలో ఉన్నాం. ఈ ఆనందం ఎప్పుడన్నా కలిగి ఉన్నావు నువ్వు? నేను ఎవరి నీడలో ఉన్నాను? ఎవరిని నేను నమ్ముకొని ఉన్నాను? యేసయ్యని నమ్ముకొని ఉన్నాను. యేసయ్యని నమ్ముకొని ఆయన నీడలోకి వచ్చాను. మందిరంలోకి వచ్చావంటే ఆయన నీడలోకి వచ్చినట్టే నువ్వు. స్తోత్రం చెప్పు గట్టిగా, గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎవరి నీడలోకి వచ్చినట్టే నువ్వు? యేసయ్య నీడలోకి వచ్చాను. యేసయ్య నీడ కింద ఉండాను నేను. కాబట్టి నేను యేసయ్య నీడలో ఉన్నా. అసలు ఈ ఆనందం ఎప్పుడన్నా నువ్వు కలిగి ఉన్నావా? ఈ ఆనందాన్ని ఎప్పుడన్నా నువ్వు అనుభవించావా? ఈ లోకంలో ఆనందాలన్నీ అనుభవించావు, కానీ నేను యేసయ్య నీడలో ఉన్నాను, యేసయ్య నీడలో నేను ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, యేసయ్యని నేను నమ్ముకొని ఉన్నాను, ఆయన నా ప్రియుడు అనే ఆనందం నీకు ఎప్పుడైనా కలిగిందా? నువ్వు ఎప్పుడైనా కలిగి ఉంటున్నావా? ఈ ఆనందం కలిగి ఉండాలంట. స్తోత్రం చెప్పండి.